ప్రైస్ నుంచి స్టార్ట్ అన్న?
ఇందులో సేమ్ అన్న లెవెన్ నుంచి టూ థౌజండ్ దాకా ఉంటాయి ప్యాంట్స్. ఇంకోటి ఏంటంటే ఇందులో టూ ప్యాటర్న్స్ ఉన్నాయి అనమాట విత్ స్ట్రెచ్.
ఓకే ఓకే
మన షాప్ అడ్రస్ వచ్చేసి అన్న దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్ కమాన్ లోపలికి రాగానే నైన్త్ బిల్డింగ్ సాయి విజయ్ టవర్స్ అని ఉంటుంది.
ఓకే
గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుంది swag store అని.
ఓకే అన్న. నెక్స్ట్ టైం చూపిస్తున్నారా అన్న?
ఇంకోటి అన్న మన దగ్గర జీన్స్లో కలర్ జీన్స్ బయట మీకైతే ఏడ దొరకదు, ఫుల్ స్ట్రెచబుల్.
ఓకే అన్న, చూసుకోవచ్చు.
ఈ బ్రాండ్లా
ఒకసారి బ్రాండ్ చూపాను అన్న,
బ్రాండ్ చూసుకోవచ్చు ఇది.
ఈ బ్రాండ్లా ఇంకోండి
బ్రాండ్ బ్రాండ్ ఫినిషింగ్ అని చెక్ చెప్పాను ఒకసారి.
ఓకే
ఇది ఇంకోండి బటన్ బ్రాండింగ్.
ఓకే అన్న, చూసుకోవచ్చు. బ్రాండింగ్ కూడా చూసుకోవచ్చు.
అచ్చా, ఈ బ్రాండ్ అయితే ముందర కలర్ జీన్స్ అని ఉందా?
ఈ బ్రాండ్లో అయితే కలర్ జీన్స్ వచ్చినాయి.
దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయన్న?
నార్మల్గా అయితే బ్లూ బ్లూ ఉంటాయి, మన దగ్గర అయితే సెవెన్ కలర్స్ వచ్చినాయి. ఇలా
అచ్చా,
సెవెన్ కలర్స్ అన్న,
సైజు థర్టీ నుంచి థర్టీ ఎయిట్ దాకా ఉన్నాయి అన్న. థర్టీ నుంచి థర్టీ ఎయిట్ దాకా ఉన్నాయి కలర్ జీన్స్లో.
థర్టీ ఎయిట్ దాకా. ఓకే అన్న.
నార్మల్గా జీన్స్లో అయితే మన సైజ్ వచ్చేసి ఫార్టీ టూ దాకా ఉంటుంది, forty two forty four దాకా ఉంటాయి.
okay
ఈ బ్రాండ్ లో జీన్స్
ఈ బ్రాండ్లో అయితే థర్టీ ఎయిట్ వరకు వచ్చినాయి కలర్ జీన్స్ కాబట్టి.
ఓకేనా.
మస్తు ప్రీమియం గా అనిపిస్తున్నాయి అన్న.
ఇంకో నేను వేసుకున్న మోడల్ సేమ్ ఇదే,
అచ్చా, మీరు వేస్తున్న అదే model?
okay
Same model, same length వస్తుంది, సేమ్ ఫిట్టింగ్ వస్తుంది, perfect fitting, direct ankle fitting,
direct ankle fit అన్న. okay,
okay అన్న.
cut చేయించుకునే అవసరం లేదు, డైరెక్ట్ వేసుకొని పార్టీకి వెళ్ళిపోవచ్చు.
ఓకే, చూసుకోవచ్చు. బ్రాండ్
మన దగ్గర అయితే కలర్స్ ఉన్నాయి జీన్స్లో. నార్మల్గా బయట షాప్లలో చూస్తే అయితే మీకైతే కలర్స్ దొరకవు, మన దగ్గర అయితే కలర్స్ దొరికినాయి విత్ బ్రాండ్ తోటి, అది కూడా విత్ బ్రాండ్ తోటి. బ్రాండ్ కావాలంటే మన స్టోర్కి విజిట్ అయిపోండి, క్వాలిటీ కూడా కావాలంటే. ఇంకోటి ఇది, ఈ బ్రాండ్ తెలుసు అందరికీ.
చూసుకోవచ్చు ఈ బ్రాండ్. ఓకే,
ఇంకోండి బటన్ బ్రాండ్ కూడా ఉంటుంది.
ఇందులో కలెక్షన్ చూసుకోండి. ఈ బ్రాండ్ ఇందులో కూడా కలెక్షన్ చూసుకోవచ్చు ఈ బ్రాండ్లో కూడా.
ఇంకోండి
ఓకే, ఈ ప్రైస్ ఏముంటుంది కలెక్షన్?
ఇంకోండి సేమ్ అన్న థర్టీన్ నుంచి టూ థౌసండ్ దాకా ఉంటుంది.
ఓకే అన్న. ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయన్న?
ఇందులో ఓన్లీ ఫైవ్ కలర్స్ వచ్చినాయి అన్న, ఫైవ్ కలర్స్ వచ్చినాయి.
ఓన్లీ ఫైవ్.
ఇందులో సైజెస్ వచ్చేసి అయితే థర్టీ నుంచి ఫార్టీ దాకా ఉన్నాయి అన్న.
వైట్ కలర్ కూడా ఉందండి.
అందులో ఫార్టీ ఉన్నాయి అన్న.
థర్టీ నుంచి ఫార్టీ అన్న. ఓకే అన్న.
కలర్ జీన్స్లో ఫార్టీ దాకా రాదు.
ఓకే
మన దగ్గర ఉన్న మూడు బ్రాండ్లలో అయితే కలర్ జీన్స్ వస్తాయి.
ఓకే
సైజెస్ అయితే ఫార్టీ దాకా వస్తాయి,
ఓకే అన్న. ఫార్టీ దాకానా అన్న?
ఫార్టీ దాకా వస్తాయి.
ఓకే అన్న.
ఇంకోండి
చూసుకోవచ్చు, కలెక్షన్ కూడా చాలా ఉందండి ఇందులో.
ఇంకోండి ఇంకోటి ప్లెయిన్ జీన్స్.
జీన్స్ జీన్స్ ఓకే అన్న.
ఇవి
ఎందు ప్లేన్ అన్న?
ప్లెయిన్ జీన్స్ ఈ ఈ బ్రాండ్లో వస్తుంది.
ఓకే అన్న. ఓకే అన్న.
సైజెస్ అయితే వచ్చేసి థర్టీ నుంచి ఫార్టీ ఫోర్ దాకా ఉన్నాయి.
ఓకే అన్న.
ఇంకోండి ఫుల్ లెంత్ కావాలంటే ఫుల్ లెంత్ కూడా ఉంది. ఫుల్ లెంత్ జీన్స్ నార్మల్గా అయితే బయట షాప్లలో దొరకదు, మన దగ్గర అయితే దొరికిపోతుంది.
ఓకే అన్న. ఓకే అన్న,
బ్రాండ్ మొత్తం బ్రాండ్ కావాలంటే మన స్టోర్కి విజిట్ అయిపోవాలన్న, ప్రతి ఒక్క బ్రాండ్లో దొరుకుతుంది.
చూసుకోవచ్చు. ఓకే,
ఇంకోటి ఇప్పుడు నడుస్తున్న మోడల్ ఇది, బ్యాగీ టైప్ అంటారు, Baggy type.
ఓకే అన్న. బ్యాగీ టైప్ అన్న ఇది?
ఇందులో సైజెస్ వచ్చేసి థర్టీ నుంచి ఫార్టీ దాకా ఉన్నాయి.
ఓకే. థర్టీ నుంచి ఫార్టీ అన్న?
థర్టీ నుంచి ఫార్టీ దాకా ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ ఉంది.
అందులో అందులో ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అన్న?
ఇందులో సేమ్ అన్న లెవెన్ నుంచి టూ థౌజండ్ దాకా ఉంటాయి ప్యాంట్స్. ఇది యాంకిల్ లెంత్ జీన్స్, ఇది యాంకిల్ లెంత్, ఇది ఈ బ్రాండ్, ఇది బ్రాండింగ్ చూసుకోవచ్చు.
ఓకే. యాంకిల్ ఎంత అన్న ఇది? బ్రాండ్ లుక్ చూసుకోవచ్చు. ఓకే అన్న.
ప్రతి దాని మీద బ్రాండింగ్ కంపల్సరీ ఉంటుంది మనది.
ఓకే అన్న.
ఇంకోండి,
చూసుకోవచ్చు, బ్రాండ్ లుక్ కూడా చూసుకోవచ్చు దీనికి జీన్స్.
బ్రాండ్ కావాలంటే మన స్టోర్కి విజిట్ కండి అన్న.
ఓకే అన్న.
బయట అన్ని అన్ని పైసలు పెట్టే బదులు ఒకసారి మన స్టోర్కి వచ్చి క్వాలిటీ చూసి తీసుకోండి, మీకు అర్థమవుతుంది క్వాలిటీ ఎట్లా ఉంది.
ఓకే అన్న.
ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ దొరుకుతుంది మన దగ్గర. ఏ ఫిట్టింగ్ కావాలంటే ఆ ఫిట్టింగ్ దొరుకుతుంది.
ఓకే.
నార్మల్గా బయట ఉన్న షాప్లలో అయితే అన్ని ఫిట్టింగ్లు అన్ని జీన్సులు దొరకవు. మన దగ్గర అయితే అన్ని దొరుకుతాయి, అన్ని మోడల్స్ కూడా దొరుకుతాయి.
చూసుకోవచ్చు, ఈ బ్రాండ్లు కూడా చూసుకోవచ్చు.
నీట్ నీటోన్ ఉంటారు దీన్ని, నీటోన్ ఈ బ్రాండ్లో ఉన్నది.
నీటోనా అన్న? ఓకే అన్న.
సేమ్ సైజెస్ వచ్చి అయితే థర్టీ నుంచి ఫార్టీ ఫోర్ దాకా ఉంటాయి.
థర్టీ నుంచి ఫార్టీ ఫోర్.
థర్టీ నుంచి ఫార్టీ ఫోర్ దాకా హెవీ సైజెస్ కూడా ఉన్నాయి.
హెవీ సైజ్ కూడా ఉన్నాయండి. ఓకే.
ఫిట్టింగ్ కూడా అట్లా వస్తాయి అన్న. ఇంకోండి ప్రైజెస్ సేమ్ అన్న, లెవెన్ నుంచి నీకు టూ థౌసండ్ దాకా దొరుకుతుంది.
ప్రైస్ కూడా మంచి ఆఫర్ ఉన్నాయి. ఓకే అన్న.
కంఫర్ట్ ఫిట్టింగ్ ఉంటుంది, స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఫినిషింగ్ కూడా చూస్తారు కదా, ఫినిషింగ్ చూసుకోండి, బ్రాండింగ్ చూసుకోండి.
ఓకే.
మీకు వీడియోలో కూడా ఎట్లయితే చూస్తున్నారో మన స్టోర్కి వచ్చినా కానీ అవే బ్రాండ్ చూపిస్తాము.
చూసుకోవచ్చు. ఓకే అన్న.
మీకు ఏం నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి.
వీడియో చూసి వచ్చిన వాళ్ళకి మంచి ఆఫర్ ఉంది అన్న.
ఆఫర్ ఉంది అన్న.
ఓకే అన్న.
ఇంకో నా టోన్లా టోన్లో అయితే చాలా వెరైటీ వచ్చినాయి ఈసారి అయితే.
చూసుకోవచ్చు. ఒక సింపుల్ టోన్ ఉంది కానీ.
సింపుల్ టోన్ ఉంటుంది అన్న మన దగ్గర,
ఓకే అన్న.
అంత హెవీ అగ్లీ అట్లా ఉండదు, సింపుల్ ఉంటుంది, డీసెంట్ ఉంటుంది.
సింపుల్ టోన్ అన్న.
కలర్స్ కూడా డీసెంట్ వస్తాయి.
ఓకే అన్న.
సైజెస్ అయితే థర్టీ నుంచి ఫార్టీ దాకా ఉన్నాయి టోన్లో అయితే.
ఓకే అన్న.
ఫార్టీ దాకా టోన్లో దొరకదు, మన స్టోర్లో అయితే దొరికిపోతాయి.
ఫార్టీ వరకు టోన్లో దొరుకుతాయి అన్న.
టోన్లో దొరికిపోతాయి అన్న, బయట ఏ స్టోర్లో అయినా నీకు దొరకదు టోను, మన దగ్గర అయితే దొరికిపోతాయి.
ఓకే అన్న.
ఒకసారి స్టోర్కి విజిట్ కాండి. మన స్టోర్ అడ్రస్ చెప్పేస్తున్నా, దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్ కమాన్ లోపలికి రాగానే ninth building, Sai Vijay towers, ground ఫ్లోర్లో ఉంటుంది.
ఓకే. okay. అవునా అన్న?
రైట్ సైడ్లోనే ఉంటుంది అన్న మన స్టోర్.
ఓకే అన్న.
మన పాన్ ఇండియా షిప్పింగ్ కూడా చేస్తాము, all over India.
Okay. All India shopping.
నువ్వు ఏడు నుంచి నువ్వు ఆర్డర్ పెట్టినా సరే
WhatsApp చేసినా వాట్సాప్లో ఏమన్నా ఉందా అన్న?
వాట్సాప్ వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి పెట్టినావంటే అదే అన్న, మీకు డెలివరీ కూడా చేసేస్తాం మీకు.
ఓకే.
మెయిన్ పాయింట్ అయితే అదే. అంత లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. టైమింగ్ వచ్చేసి నైన్ థర్టీ నుంచి మార్నింగ్ టెన్ థర్టీ నుంచి నైట్.
ఓకే. ఇది కార్గోస్ అన్న?
అవునా,
ఓకే. బ్రాండింగ్ చూసుకోవచ్చు ఇది.
ప్యాంట్స్ చూపిస్తారు ఫార్మల్వి, ఫుల్ యాంకిల్ లెంత్ వస్తాయి.
ఓకే. ఫార్మల్ అన్న? ఓకే అన్న. ఓకే. ఫుల్ యాంకిల్ ఎంత అన్న ఇది?
ఫుల్ యాంకిల్ లెంత్ ఈ బ్రాండ్లో వస్తుంది అన్న. ఇట్లా బ్రాండింగ్ వస్తుంది, స్ట్రెచబుల్ ఉంటుంది.
ఓకే అన్న.
ఇందులో సైజెస్ వచ్చేసి థర్టీ నుంచి ఫార్టీ ఫోర్ దాకా ఉంటాయి అన్న.
ఏ సైజ్ ఉందన్న అందులో? థర్టీ నుంచి ఫార్టీ ఫోర్.
థర్టీ నుంచి ఫార్టీ ఫోర్ దాకా ఉంటాయి. Full ankle length, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చి ఉంటాయి.
okay అన్న. Full ankle ఎంత?
విత్ స్ట్రెచబుల్.
ఓకే అన్న.
స్ట్రెచబుల్ ఎక్కడ రాదు, మన దగ్గర స్ట్రెచబుల్ ఉంటాయి.
ఓకే
అన్న ఐరన్ అవసరం లేదు కదా అన్న?
ఐరన్ అస్సలు అవసరం లేదన్న. వాష్ అండ్ వేర్, ఖాళీ Wash and wear.
ఓకే అన్న. A price నుంచి స్టార్ట్ ఉన్నాయన్న?
దీంట్లో అన్న థర్టీన్ నుంచి ఫిఫ్టీన్ దాకా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఇందులో టూ ప్యాటర్న్స్ ఉన్నాయి అనమాట with stretch,
ఓకే okay okay
అంటే చాలా మంది
full ankle length.
చాలా మందికి కస్టమర్ కి ప్రైస్ అదే డౌట్ కదా అన్న. అయితే మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఏ ప్రైస్ నుంచి ఏ ప్రైస్ వరకు మన దగ్గర ఉంది, ఆ ప్రైస్ అయితే చెప్పండి అన్న.
మన దగ్గర అయితే స్టార్టింగ్ ప్రైస్ నుంచే చెప్తున్నా. మన దగ్గర మన దగ్గర స్టార్టింగ్ థర్టీన్ నుంచి టూ థౌజండ్ దాకా ఉంటాయి ప్యాంట్లు అయితే.
అచ్చా, Points
okay
Pants with premium quality ఉంటాయి.
ఓకే.
కార్గోలు వచ్చినాయి అన్న మన దగ్గర.
ఓకే అన్న.
కార్గోలు అయితే నైన్ ప్యాటర్న్స్ వచ్చినాయి, నైన్ ప్యాటర్న్స్ వచ్చినాయి.
నైన్ ప్యాటర్న్స్ అన్న. ఓకే. ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అయ్యి కార్గోస్?
కార్గోస్ థర్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ దాకా ఉన్నాయి అన్న,
థర్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌసండ్ దాకా.
టూ థౌజండ్ వరకు. మ్యారో ఫిట్టింగ్ కూడా వచ్చినాయి అన్న. ఇది మ్యారో ఫిట్టింగ్ ఇది.
ఎన్ని ప్యాటర్న్స్ ఉన్నాయన్న ఇందులో? ఎన్ని ప్యాటర్న్స్ ఉన్నాయన్న ఇందులో?
ఇందులో నైన్ ప్యాటర్న్స్ ఉన్నాయి అన్న. ప్రతి దాంట్లో కలర్స్ దొరుకుతాయి.
ఓకే.
సైజెస్ అయితే థర్టీ నుంచి ఫార్టీ దాకా ఉన్నాయి.
థర్టీ నుంచి ఫార్టీ వరకు ఉన్నాయన్న.
జాగర్ ఉంది,
ఓకే. బ్లాక్లో
బెలూన్ టైప్ ఉంది,
ఇంకా ఈ బ్రాండ్లో కూడా చూసుకోవచ్చు, చాలా ఉన్నాయి ఆర్టికల్స్, న్యూ ఆర్టికల్స్ అని.
ఈ బ్రాండ్లో కూడా ఉన్నాయి అన్న. ఇంకో అన్న ఇవి అన్న, అయ్యో మ్యారో ఫిట్టింగ్ ప్యాంట్లు అంటే ఇవి స్ట్రేట్ వస్తాయి, హైట్ తక్కువ ఉంటాయి, కానీ చాలా బాగుంటుంది అన్న.
ఓకే
ఇప్పుడు నేను వేసుకుంది కూడా ప్యాటర్న్ సేమ్ అట్లానే అన్న.
ఓకే. మీరు వేసుకున్న సేమ్ ప్యాటర్న్.
నేను హైట్ తక్కువ కాబట్టి వ్రింకిల్స్ వచ్చినాయి, లేకపోతే చాలా బాగుంటుంది ఇది.
ఓకే.
హైట్ ఉన్న వాళ్ళకైతే మంచిగా సెట్ అవుతాయి.
సేమ్.
ఒకసారి మన స్టోర్కి విజిట్ కండి.
ఇందులో ఏ సైజ్ ఉందన్న?
ఇలా సైజెస్ థర్టీ నుంచి ఫార్టీ దాకా ఉన్నాయి అన్న.
థర్టీ నుంచి ఫార్టీ అన్న.
చూడండి ఎంత మంచిగా వస్తాయి. ఇగో బ్రాండింగ్, ఇగో పాకెట్లు, ఇగో జిప్ టైపు.
చూసుకోవచ్చు, బ్రాండింగ్ కూడా చూసుకోవచ్చు, ఈ ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు. చాలా న్యూ ఆర్టికల్ ఉంది ఇది.
ప్రీమియం అంటే ప్రీమియం అన్న, విత్ స్ట్రెచబుల్. కార్గోలో స్ట్రెచబుల్ బయట ఏడ దొరకవు, మన దగ్గర దొరుకుతాయి.
ఓకే
ఇగో అన్న ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి ఒక మోడల్ ఉంది.
ఓకే అన్న.
ఇలా మీకు ఏం నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టచ్చు. పాన్ ఇండియా షిప్పింగ్ కూడా ఉంది. ఇండియాలో నువ్వు ఏ మూలకు కూర్చొని ఆర్డర్ చేసినా సరే అన్న పంపిస్తాం మేము.
ఓకే అన్న. అవునన్న. నెక్స్ట్ టైం చూపిస్తున్నారన్న?
మన దగ్గర కాటన్ ప్యాంట్స్ ఉన్నాయన్న.
ఓకే.
ఇంకోటి full ankle length, full ankle length chinos with stretchable అన్న.
angle ఎంత ఉందన్న full? ఓకే.
సైజెస్ థర్టీ నుంచి ఫార్టీ ఫోర్ దాకా ఉన్నాయి.
Forty four.
Forty four అన్న.
ఓకే
బయట మీకు ఏడ దొరకదు ఫార్టీ ఫోర్ సైజ్, మన దగ్గర జంబో సైజెస్ అయితే దొరికిపోతాయి.
ఓకే అన్న.
ప్రతి దాంట్లో అయితే ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయి.
ఫైవ్ సిక్స్ కలర్.
ఇందులో త్రీ ప్యాటర్న్స్ వచ్చినాయి. స్మూత్ ఒకటి, రఫ్ ఒకటి, హెవీ కాటన్ ఒకటి.
ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అన్నవి?
ఇందులో సేమ్ అన్న థర్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌసండ్ దాకా ఉన్నాయి అన్న.
థర్టీన్ హండ్రెడ్ నుండి టూ థౌజండ్.
టూ థౌజండ్ అన్న.
ఓకే.
క్వాలిటీ కూడా అట్లా ఉంటుంది.
క్వాలిటీ కూడా చూసుకోవచ్చు ప్రీమియం.
హెవీ కాటన్ ఉంటుంది, స్మూత్ కాటన్ ఉంటుంది, రఫ్ కాటన్ ఉంటుంది, లైక్రా కాటన్ వస్తుంది.
ఓకే.
చీనోస్లో అన్ని వెరైటీ ఉన్నాయన్న, చాలా వెరైటీ ఉన్నాయి.
సో చాలా వెరైటీస్ ఉన్నాయండి, మీరు కూడా చూసుకోవచ్చు.
ఇందులో మీకు ఏం నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్కి స్క్రీన్ షాట్ తీసి షార్ట్స్ అన్న,
ఫార్మల్లో కూడా నెంబర్. షార్ట్స్ అన్న.
cotton, only cotton shorts.
Okay. Only cotton shorts అన్న.
సైజెస్ సేమ్ అన్న ఇలా థర్టీ నుంచి ఫార్టీ ఫోర్ దాకా.
ఏ సైజు? థర్టీ నుంచి ఫార్టీ ఫోర్.
బయట మీకు ఏడ దొరకదు కాటన్లో, మన దగ్గర దొరుకుతుంది.
ఓకే, ఏ ప్రైస్ నుంచి అన్న స్టార్ట్ అయ్యింది ఇందులో?
ఇందులో సెవెన్ హండ్రెడ్ నుంచి థౌజండ్ దాకా ఉన్నాయన్న.
థౌజండ్ వరకు. ఓకే,
ప్రతి దాంట్లో ఉన్నాయన్న సైజెస్.
ప్యూర్ కాటన్ అన్న?
ప్యూర్ కాటన్ అన్న, light weight cotton, pure cotton ఉన్నాయి, బ్రాండింగ్తో సహా ఉన్నాయి.
okay, ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు, బ్రాండ్ కూడా చూసుకోవచ్చు. చాలా డీసెంట్ కలర్స్ ఉన్నాయి.
డెనిమ్లో కావాలంటే డెనిమ్లో కూడా ఉంది, ఇగో నా డెనిమ్ది కూడా ఉన్నాయి.
ఓకే, చాలా డీసెంట్ కలర్స్ ఉన్నాయి.
చాలా డీసెంట్ అంటే చాలా డీసెంట్ అన్న. ఒకసారి మన స్టోర్కి విజిట్ కాండి. స్టోర్కి విజిట్ అయితే చాలా కలెక్షన్ తీసుకొని వెళ్ళొచ్చు.
ఓకే అన్న,
రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు అన్న.
మంచి ఆఫర్ నడుస్తుంది అన్న.
ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి అన్న. ఒకసారి స్టోర్కి విజిట్ అయిపోండి. మన స్టోర్ అడ్రస్ వచ్చేసి దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్ కమాన్ లోపలికి రాగానే ninth building Sai Vijay towers right సైడ్లో ఉంటుంది. కిందనే స్వాగ్ అని ఉంటుంది.